దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారికి అయితే Bharat Ratna ఇవ్వాలని చెప్పి చాలామంది ఇక్కడికి వచ్చి సంతకాలు పెడుతున్న పరిస్థితి మనం చూ చూస్తున్నాము. వారితోనే మాట్లాడుతూ చేద్దాం. సార్, మీ పేరు, ఎక్కడి నుండి వచ్చారు సార్?
నా పేరు Konakalla Vidyadhararao, Vijayawada chamber of commerce president.
Okay sir, అయితే
గత రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ముందు నుంచి రాజశేఖర రెడ్డి గారితో ప్రయాణం చేసిన వ్యక్తుల్లో నేను ఒక వ్యక్తిని. రెండు వేల నాలుగులో ఆయన పాదయాత్ర చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు ఆయన అడుగు చప్పుడు, ఆయన ఆవేదన చూసినటువంటి, ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తిత్వం ఉన్నవాడిని. రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఒక చైర్లో కూర్చున్నప్పుడు ఎవరికి ఏం చేస్తే న్యాయం జరుగుద్దని గ్రహించి ఒక పక్క ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, పేదలకు ఇల్లు కట్టించే విషయం కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, వన్ నాట్ ఫోర్ కావచ్చు, వన్ నాట్ ఎయిట్ కావచ్చు, ఆయన ప్రతి ప్రసంగంలోనూ ఆ విషయాన్ని గుర్తు చేసి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి అవటం, ఆయన వేసిన బాటలోనే ఈరోజు మరి ఆ ప్రజా సంక్షేమ కార్యక్రమాలను జగన్ చేయడం వల్లే ఇంత ప్రజల్లో ఆదరణ జరిగింది.
అంటే దీనికోసం చెప్పండి సార్, ఏదైతే ఈ సంతకాలు సేకరిస్తున్నారో ఈ భారతరత్నకు సంబంధించి.
ఖచ్చితంగా అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం పది మందికి కాదు లక్షలాది మంది, కోట్లాది మందికి ఉపయోగపడి ఈరోజు దేశ విదేశాల్లోనే అందరికీ ఆదర్శంగా పేద ప్రజలకు ఏం చేయాలనేటువంటి అంబాసిడర్ బ్రాండ్గా ఉన్నటువంటి YS Rajasekhar Reddy గారికి ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం, మన మోడీ గారు కావచ్చు, రేపటి రేపు రాబోయే గవర్నమెంట్ కావచ్చు, ఎవరైనా సరే ఖచ్చితంగా అతనికి Bharat Ratna ఇచ్చి సత్కరించవలసిన అవసరం ఉంది. ఆ Bharat Ratna యొక్క విలువ, దాని యొక్క బ్యాక్ బోను ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారికి దక్కాలని, ఆయన యొక్క ఆశయం ఇంకా భావితరాలకి పది మందికి సేవ చేసేటువంటి గుణం. టోటల్గా అర్థమైంది ఏంటంటే మానవత్వంగా మనం పది మందికి ఉపయోగపడాలి, మనకు వచ్చినటువంటి అధికారాన్ని ఎలా సద్వినియోగం చేయాలి అనేటువంటిది ప్రతి అధికారికి, ప్రతి అధికారంలో ఉన్న వ్యక్తికి, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, సేవాభావం అనేది ఆయన యొక్క మనసులో బలంగా ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళకి Bharat Ratna ఇచ్చి గౌరవించాలని మనస్ఫూర్తిగా మనకున్నటువంటి ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.